ఆగ్నేయం విశ్వాత్మానం పరాయణం నారాయణపరం జ్యోతిష్టామితన్యాస్తు నాభ్యామపరితిష్టతి జ్వాలమాలాకులం భాతి విశ్వసాయుధనం మహత్ సంతతకం శిలాభిత్తురం భక్త్యా కులసన్నిభం తస్యాంతజగం సోష్మం తస్మిన్ సర్వం ప్రతిష్ఠితం తస్య మధ్యే మహానగ్నిర్విశ్వాని చ విశ్వతోముఖః సోగ్రముగ్రమయన్ని. అందరూ అక్కడ వేసి నమస్కారం చేసుకోండి. మాత్రం దీభజ్ఞాది గుణార్ణవం యతీంద్ర ప్రవణం వందే సంజయా మాతరం మునిం. లక్ష్మీనా సమాైశ్వర్యాభివృద్ధిరస్తు మనోవాంఛా ఫలసిద్ధిరస్తు. నేను ఇక్కడే ఉన్నాను సార్. దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జగాతువేషజం శన్నో అస్తుర్జపదే శంచతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. ఇంద్రచాగ్నిచరాష్ట్రం ధారయతాం ధ్రువం. ఓం దేవస్య గృహే వనయే వసంతు దేవానాం కవయః పార్థివస్య గృహే వనయే వసంతు దేవానాం కవయః పార్థివాసః దేవా ఇదం మే సుమనస్య మానాః దివి దేవో వసయో దీర్ఘమాయుః అగ్నిర్వసుచిర్భవ ఆదిత్యవతేజో భవ విష్ణుర్వ శ్రీమాన్ భవ. ఓం తచ్చంయోరావరుణీమహే గాతుం విజ్ఞాయ గాతుం యజ్ఞపతిః దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జగాతువ్యం శాంతి శాంతి శాంతిః. తచ్చంయోరావరుణీమహే గాతుం విజ్ఞాయ సర్వేషాం హస్తస్యస్తన కస్తూరి వాసనా వాసదోరసే శ్రీహస్తగిరినాథాయ దేవరాజాయ మంగళం. కమలాబుజ కస్తూరి కథమంకిత నీరాజన నివాసాయ నిత్యాయ పరమాత్మనే. శ్రీసేవీనా సమారంభాం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. భూతమాయుష్యవేంధే ప్రతిష్టతి మహాలక్ష్మీదేవి అనుగ్రహ ప్రసాద ఫలసిద్ధిరస్తు. ధనం ధాన్యం వసం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః.
కంప్లీట్ కార్నర్ పెట్టాం సార్. మిగతా కంటిన్యూస్ ఉంటుంది.
సో బేసిక్ అఫోర్డబిలిటీ దృష్టిలో పెట్టుకుని quality care sir. So quality కేర్తో nursing and physio including.
ఇప్పుడు నెల్లూరు అయిపోయింది సార్. తిరుపతి, మళ్ళీ విజయవాడ.
మన చైర్మన్ సార్ కూడా ప్లాన్లో
Sir, two duties ఏం సార్?
మనము సపోర్ట్ ఇవ్వలేకపోతున్నాం. నర్సింగ్ కేర్ రిక్వైర్మెంట్ ఉంది, ఫిజియో రిక్వైర్మెంట్ ఉంది.
వాళ్ళకు పోస్ట్ నీ కూడా వాళ్ళు అయిపోయిన వాళ్ళు కూడా
చాలా మంచి పాయింట్ సార్ మీరు అనేది.
అంటే రెగ్యులర్.
పోస్ట్ టీకేఆర్
Okay.
Main background rehab పడేటట్టు
Okay.
మళ్ళీ.
మెడికవర్ హాస్పిటల్లో పునరావాస కేంద్రాన్ని, అంటే ఒక వార్డ్, రిహాబిలిటేషన్ వార్డ్ని మనం ఎస్టాబ్లిష్ చేశాము. సో బేసిక్ ఏంటంటే రిహాబిలిటేషన్ వార్డు ఎక్కడ చూసినా సరే కూడా హాస్పిటల్తోని కలిసి ఉండదన్నమాట. సో దాంట్లో డిసడ్వాంటేజ్ ఏంటంటే ఏదైనా ఎమర్జెన్సీ అయినా, ఏదైనా డాక్టర్ రావాలన్నా, ఐసీయూ రిక్వైర్మెంట్ ఉన్నా అది పాసిబుల్ అవ్వదు. So last month doctor Anil Krishna Reddy గారు ఇక్కడికి వచ్చినప్పుడు మన చైర్మన్ సార్తో డిస్కస్ చేయడం జరిగింది. ఇది సారు మన ఇన్హౌస్లో ఒక రిహాబిలిటేషన్ సెంటర్ పెట్టడం వల్ల నెల్లూరు ప్రజలందరికీ కూడా యూజ్ అవుతుంది. ఎందుకంటే చాలా రీసెంట్గా కూడా హైదరాబాద్ నుంచి వచ్చి ఈ రిహాబిలిటేషన్ కోసం పేషెంట్స్ తీసుకెళ్తున్నారు. సో సార్తో డిస్కస్ చేసి తక్కువ ప్రైస్లో అన్ని ఫెసిలిటీస్, ఫిజియోథెరపీ, నర్సింగ్ కేర్, ఒక డాక్టర్ కన్సల్టేషను, డైలీ మానిటరింగ్, ఇవన్నీ ఒక బేసిక్ ప్రైస్లో తీసుకొచ్చాము. సో అందరికీ రీజనబుల్ అఫోర్డబుల్ రేట్లో ఉండి, సో డైలీ అంటే వాళ్ళు మన దగ్గర ఉంటే ఇంకా హాస్పిటల్ కంప్లీట్ కేర్ ఉన్నట్టు. ఇప్పుడు బయట ఎక్కడ రిహాబిలిటేషన్ సెంటర్ ఉన్నా డాక్టర్ రౌండ్స్ కానీ స్పెషలిస్ట్ కన్సల్టేషన్ కానీ కుదరడం అంత ఈజీ అవ్వదు. సో ఇవన్నీ సౌకర్యాలు మనము ఫస్ట్ టైం నెల్లూరులో విత్ హాస్పిటల్ హాస్పిటల్ అది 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 కూడా కార్పొరేట్ హాస్పిటల్లో మనం ఏర్పాటు చేశాము. సో నెల్లూరు ప్రజలందరూ దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. ఎటువంటి ఇబ్బందులు ఉన్నా దీంట్లో కూడా వాళ్ళ స్థాయికి తగ్గట్టుగా మేము ఆ ఛార్జెస్ అనేది చేస్తాము. దాంట్లో ఎటువంటి ఇబ్బంది ఉండదు. నమస్తే.
ఆ, ముందుగా అందరికీ నమస్కారం. సో మీడియా మిత్రులందరికీ ఈరోజు మనం మెడికవర్ హాస్పిటల్స్లో రీహాబిలిటేషన్ వార్డ్ ఒకటి ఈరోజు ఓపెన్ చేయడం జరిగింది. First of all congratulations for Medicover management అందరికీ. సో దీంట్లో మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే ఈ రీహాబిలిటేషన్ వార్డులో ఇన్ హౌస్ రీహాబిలిటేషన్ వార్డు. యూజువల్గా రీహాబిలిటేషన్ వార్డ్స్ మనకు విత్ విత్ ఇన్ హాస్పిటల్ లేకుండా బయట ఉంటాయి. బట్ ఫస్ట్ టైం నెల్లూరు సిటీలో మనకు రీహాబిలిటేషన్ వార్డుని మనకు హాస్పిటల్స్లోనే మనం పెట్టడం జరిగింది. యూజువల్గా ఏంటంటే మనకు పోస్ట్ సర్జరీ తర్వాత చాలా కేరింగ్ అవసరం ఉంటుంది మనకు, ఎస్పెషల్లీ పేషెంట్స్కి. సో ఎస్పెషల్లీ మేజర్ పోస్ట్ సర్జరీలో ఏంటంటే ఈ ఇన్ఫెక్షన్స్ రావడానికి ఛాన్సెస్ ఉంటాయి. దాని తర్వాత ఈ నీ ఆపరేషన్స్ కానీ కొన్ని మొబిలిటీ రిలేటెడ్ సర్జరీ చేసినప్పుడు ఏంటంటే కంటిన్యూస్గా ఫిజియోథెరపీ, మొబిలిటీ ఫంక్షన్ కోసం మనం చేయాల్సి ఉంటుంది. At the same time speech థెరపీకి సంబంధించి కూడా ఈ రిహాబిలిటేషన్ వార్డులో వాళ్ళు ఫెసిలిటీ ప్రొవైడ్ చేస్తున్నారు. That affordable ప్రైస్లో ఇక్కడ మనకు ప్రొవైడ్ చేస్తున్నారు. ఓన్లీ మెడికవర్ హాస్పిటల్కి సంబంధించిన పేషెంట్సే కాకోకున్నట్టుగా బయట ఏదైనా సర్జరీ జరిగిన పేషెంట్స్కి కూడా ఇక్కడ వాళ్ళు అడ్మిషన్స్ కూడా తీసుకోవడం జరుగుతుంది. అండ్ ఇన్సూరెన్స్ క్లెయిమ్ కూడా వాళ్ళు దీంట్లో ప్రొవైడ్ చేస్తున్నారు. ఎస్పెషల్లీ మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే, మనకు ఎస్పెషల్లీ ఓల్డ్ ఓల్డ్ ఏజ్ వాళ్ళకి, యూజువల్గా బెడ్ రిడన్ ఉన్న వాళ్ళకి ఏంటంటే, మనకు హౌసెస్లో ఎస్పెషల్లీ స్పెషల్ స్పెషల్గా ఎవరైనా టెక్నిక్ టెక్నీషియన్స్ వీళ్ళ అవైలబిలిటీ ఉండాలి మనకు నర్సింగ్ సంబంధించి కానీ. సో ఇలాన్నిటి కూడా ఇక్కడ మనకు ప్రొవైడ్ చేసి ఆ, వాళ్ళకి తొందరగా రికవర్ అయ్యేటట్లుగా చేయడం కోసం అని చెప్పేసి ఫస్ట్ టైం మెడికవర్ హాస్పిటల్ వాళ్ళు ఈ రీహాబిలిటేషన్ వార్డ్ని ఓపెన్ చేయడం జరిగింది. సో నెల్లూరు ప్రజలకి రిక్వెస్ట్ ఏంటంటే, ఈ ఏదైతే ఫెసిలిటీ ఉందో మనకు you- European style మోడల్లో వీళ్ళు ఇక్కడ పెట్టడం జరిగింది. ఈ ఫెసిలిటీస్ని అందరూ వాడుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.